Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
ఎవరినైనా సీక్రెట్‌గా ఇష్టపడ్డావా? ఒక <chuckles> ఇష్టపడ్డా?
రోజు ఇష్టపడతాడు. బండి మీద వస్తుంటే కళ్ళు పోతుంటే ఇట్లా డర్ర.
సీక్రెట్‌గా ఇష్టమా అంటే
ఒక పర్సన్ ఉన్నారా?
నేను బేసిక్‌గా ఇష్టపడ తలుచుకుంటలేను. ఎందుకంటే ఇప్పుడు లవ్ చేయాలన్న అది లేదు నాకు బేసిక్‌గా.
ఆ! అదొదిలేయ్.
అది లేదంటే వేరేది అనుకుంటారు, నీకు ఓపిక లేదని చెప్పి,
అది కాదు.
<chuckles> ఆ!
ఇంట్రెస్ట్ లేదని చెప్పు.
అమ్మాయిని చూసి ఇష్టం అబ్బా! ఈమె బావుందిరా! ఆమెతో మాట్లాడడానికి ఇంట్రెస్ట్ చూపించడం గాని, అలా ఉన్న అమ్మాయి ఎవరైనా ఉన్నారా? ఒరేయ్! ఏం అసలు అమ్మాయిలతోనే మాట్లాడవా?
మాట్లాడతాం కానీ అట్లా నాకు ఆ!
ఇస్కా స్నాప్చాట్ దేఖో భాయ్ బురా
ఆ!
క్యా రే బాయ్
దిగా మొత్తం పెద్ద లిస్ట్.
మాట్లాడతాము.
హ్మ్.
బట్ ఏం ఇష్టం చెప్పు, ఏం మాట్లాడతాం అంతే. మాట్లాడినంత మాత్రాన ఇష్టం పెరిగిపోయి లవ్ చేసుకునే అంత ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కొంతమందిని చూసినాక లవ్ చేయొద్దని ఫిక్స్ అయిపోయినా కొన్నిసార్లు.
నన్ను చూసి కూడా చెప్తే అదే కదా.
ఆయన చూసి చెప్తావేంటి?
లే మా గ్రూప్లో కొందరు ఉన్నారులే,
ఈయనైనా కొందరు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళని చూసి కొంచెం
అంటే మా వాళ్ళే కాదు, ఇంకా బయట కూడా చాలా మందిని చూసిన నేను లవ్. అంటే చాలా మంది లవర్స్ మంచిగా ఉన్నారులే.
ఉన్నట్టుండి ఇప్పుడు ఇంత మంచిగా ఉంటామా, ఉన్నట్టుండి సైక్ పిరాచిపోతుంది. వాళ్ళు చెప్పేది వినరు. ఇప్పుడు నాలో ఎవరైనా కానీ వాదిస్తుంది, అట్లా కాదే ఏనే టిక్కాలు వేసి ఒక్కొక్కసారి గోడ గిమ్మ గుద్దేసుకుంటా, తర్వాత దెబ్బ తాకినాక ఈ చిన్నదాంతో మాట్లాడుకుంటే అయిపోతుంది అనిపిస్తుంది. కొట్టుకున్న తర్వాత రియలైజ్ అవుతాం, చిన్నదానికి ఇంత రియాక్ట్ ఎందుకు అవుతాం అని చెప్పి మనకి మనకే ఫ్రస్ట్రేషన్
ఆ!
ఇవన్నీ చూసినా
పెరుగుతుంది.
హ్మ్.
కదా నాకు అందుకే వద్దు మన లైఫ్. జర ఉన్న రోజులు సింగిల్గా ఉండి ఎట్లా మా అయితే ఇంకో రెండు సంవత్సరాలు పెళ్లి చేస్తారు ఇంట్లో చూసి.
హ్మ్.
అప్పుడు ఎట్లా నేను కూడా తలకాయ గుద్దుకోవాలి గోడకేసుకొని.
<chuckles>
అప్పుడు అన్నా కొంచెం నిమ్మలంగా ఉందాం నిమ్మలంగా ఉందామని నాకు ఎవరిని చూసినా ఇంట్రెస్ట్ రాదు, ఎవరిని చూసినా ఏం మాట్లాడాలని కూడా అనిపించింది నాకు.
తలకే మంచిగా పెట్టుకుందామని.
ఛే!
మన లైఫ్ మనం చూసుకోవడం కంటే
హ్మ్.
మరి నీకు
ఆయనకి ఎవరిని చూసినా మాట్లాడాలనిపిస్తుంది.
నేను అందరితో ఇంటర్వ్యూ చేస్తాను. మాట్లాడుతున్నాను.
ఈ కెమెరాల ముంగట మాటలు కాదు భయ్యా, కెమెరా బయట జరిగేది చెప్పు.
<chuckles> ఏ ఏ నచ్చుతారు. చూస్తాను, నచ్చుతారు. అరే! బాగున్నారు. మనకేం సెట్ అవుతారులే. ఫస్ట్ భయపడతారు ఫస్ట్ మాట్లాడడానికి
అంతే
వాళ్ళు భయపడతారులే, మీ అమ్మ వీడు పిలిచినంటే ఏదో ఒకటి అడుగుతా.
నాతో. <laughs> ఏదో ఆ! ఎందుకురా వీడితో వచ్చింది దూరం ఉందాంలే. ఫస్ట్ అదే అనుకుంటారు. మనకింక
రేపు అదే నీకు ఒకవేళ పుసుకున రేపు పెళ్ళి అట్లా పుసుకునేది అవుతుంది, ఎట్లా పెళ్ళి అవుతుంది. రేపు పంతుల్ని జరసేపు మాట్లాడని పంతుల్ని అక్కడ, ఎందుకంటే ఆయనది కూడా నువ్వే చెప్పుకుంటా మమ అంటే మీరు మమ అని ఎందుకంటారు అన్నావు అనుకో, కొట్టినా కొడతారు పంతులు అందరు కలిసి.
కాదు పంతులు మా మాంగళ్యం తంతునా అని అంటే అది అవార్డు ఎందుకు అంటున్నావు, వేరే వాడు అమ్మాయి కాదా అంటాడు కథ.
అక్కడ వద్దు, అక్కడ పెళ్లి కొడుకులాగానే ఉండు.
ఆ! ఓకే. వస్తారు కదా పెళ్ళికి.
వస్తాం పక్క భరత్లో మీ మామని కొడదాం.
ఆ! <laughs>
బొమ్మరి నేను కొడతా, మా అమ్మ నువ్వు కొట్టు కథం పట్టించేదాం.
జిమ్‌కెళ్ళి సెల్ఫీ పెట్టాలని ఎప్పుడైనా అనుకున్నావా?
జిమ్కి వెళ్ళి అనుకున్నాం కానీ పోలే.
ఎళ్ళావా?
అరే పోతే పెట్టేస్తుండే కదా, పోతే పెట్టేస్తుండే, పోలే కాబట్టి పెట్టలే.
ఆ! ఆ!
అరే మనం పోయే ఇప్పుడు ఏం పెంచుకోవాలి, ఇప్పుడు నేను ఏం పెంచాలి పోయి
బాడీ రా.
వద్దు ఇట్లనే మంచిగుండేమో అనిపిస్తుంది నాకు. పోయి ఇప్పుడు ఆరు నెలలు పోయినాక ఇంకో ఆరు నెలలు పోకపోతే ఎక్కడెక్కడ జారిపోతాయి అవి.
హ్మ్. హ్మ్.
అవసరమా చెప్పు, ఎందుకు ఈ జార కొట్టుకున్నాడు, ఉన్న దాంట్లో మంచిగున్నాం కదా చాలు.
ఆ! <coughs> హ్మ్.
మన దుకాణంలో నాకు ఘోరంగా జిమ్ అవుతుంది మా షాప్లో
<laughs>
అన్నీ ఎప్పుడు కూర్చోవాల్సి వస్తుంది టైం
అన్నీ మరి.
అవునా?
మళ్ళీ మాది
ఇప్పటికి పోతాం మేము.
మీ సేమ్ పనులు చేస్తారా?
స్క్రా స్క్రాప్ బిజినెస్ మాది.
అంటే వీడు షాప్లో పోతాడు, నేనేం చేస్తా, నేను నార్మల్ అక్కడ చిన్న చిన్న ఏమన్నా చిన్న చిన్న అంటే పాల ప్యాకెట్ తీసుకొస్తా ఇంటికి.
ఏటా? <chuckles> అవి ఎవరు ఎవడే చేస్తాడు. మనం కూడా ఎళ్లి తెస్తాం.
నేను ఏం చేస్తా, అప్పుడప్పుడు చేస్తా, రోజు చేయను కదా, ఎందుకంటే ఇంటికాడ ఉండే ఎప్పుడెప్పుడు ఎటెటో తిరుగుతుంటా, అది బాధ.
ఆ! అహా! <chuckles> ఒకరోజు నైట్ ఫుల్ అయిపోయి ఏదైనా ఒక పెద్ద రచ్చ చేసింది ఏదైనా ఒక సిట్యుయేషన్ ఉందా?
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి
ఏ
<chuckles>
కొట్లాడేది లేవా?
ఎవరిని కొట్టినా బే నేను
హ్మ్.
కొట్లాట చాలా ఉన్నాయి భయ్యా, అబద్ధం
ఆ?
ఫుల్ తాగి రచన.
హ్మ్.
చేసింది
ఒక సిట్యుయేషన్, ఒక క్రేజీ సిట్యుయేషన్ ఒకటి చేసింది.
అంటే
ఏ కాయ రే నీ, అరే బ్యాండోలం కొట్టిందా
అరే తుమారు గావ్ మే మీ ఊర్లో బ్యాండులో కొట్టింది కదరా
ఆహా! ఏది అన్ని కొట్టినవే, కొట్టినవే కొట్టించుకున్నవే.
అంతే మరి.
అంతే.
ఇక తాగి రచ్చ అంటే మరి లొల్లి అదే లొల్లి ఉంటుంది అంతే.
హ్మ్.
గీ అమ్మాయిల జోలి గీ అవి ఉండే భయ్ మా లైఫ్లో
ఆ! సరే, సరే, సరే చెప్పు.
అమ్మాయిలే గిమ్మాయిలే ఉంటాయి భారత్లల్లా.
హ్మ్.
ఇప్పుడు పెళ్ళి భారత్లో అయితే ఉంటాయి.
చేసింది రచ్చ.
అప్పుడు
ఎప్పుడు, ఇప్పుడు మాట కాదు అప్పట్లో
హ్మ్.
బిఫోర్ ఇండస్ట్రీ అది.
అట్లా
హ్మ్.
ఓ భారత్లో ఇక తాగేసినాక ఇక వాడు మనం చెప్పినట్టు కొట్టాడు, వాడు ఆపుతుంటాడు, వాడిని కొడతాము.
హ్మ్.
లేకుంటే మనం ఆడుతుంటే వేరేటోడు వచ్చి ఆపుతుంటాడు, అరే దూరమారలై తీన్మార్ మేము ఆడుతున్నాం కదా నువ్వు ఎట్లా కొట్టమన్నా వాడిని కొడతాం.
హ్మ్.
ఇది అవుతుంటే అట్లా దెబ్బలు
వాడు ఈయన కొడితే వీడు ఆయన కొడితే కొట్టుకుంటూ కొట్టుకుంటూ
నీది?
పడతాయి
నీకు సిట్యుయేషన్?
నా అంతే
ఫుల్ రచ్చ చేసింది, పెద్ద రచ్చ ఇది.
ఆల్మోస్ట్ అంతే.
మస్తు అయితే
మస్తయితే ఎన్ని చెప్తాం?
అయితే ఏ అంటే ఇప్పుడు ఏ ఇప్పుడు తప్పు చేస్తే కదా భయపడాల్సి, తప్పు లేనప్పుడు మనం నేను చెప్పిన ఇందాక సేమ్ అంతకన్నా
ఆ!
అంటే నువ్వు ఎట్లాంటి రచ్చ ఎక్స్పెక్ట్ చేసినావు చెప్పు,
ఏం లేదు. ఎక్స్పెక్ట్ నువ్వు అది చెప్పరా రాదా, డైరెక్ట్ పాయింట్కి రా,
లే
నువ్వు ఎట్లాంటి రచ్చ అనుకున్నావు చెప్పు.
పాయింట్కి రా, నువ్వు షెట్ కాడ ఉన్నావు.
లేదు. లేదు. అది మీరు చెప్పింది అడిగా.
లేదు లేదు నువ్వేదో ఎక్స్పెక్ట్ చేసినావు చెప్పు. అంటే వేరే అమ్మాయితో లొల్లి పెట్టుకోవడం అట్లాంటివా?
ఇగో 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 ఫుల్ అయిపోయి
<laughs>
ఫుల్ అయిపోయి కారే ఫుల్ అయిపోయి కార్ తీసుకొని నన్ను గుద్దేసినావా, బండి తీసుకొని గుద్దేసినావా?
ఒక్క గుత్త లేదు, ఫుల్ అయిపోయిన తర్వాత అమ్మాయితో తిరిగినా లేదా అని అడుగుతున్నా.
ఆ!
ఉన్నది ఉన్నాడు చెప్పవా నువ్వు ఎందుకు
నేను అరే నేను అది అడగలేదా? ఆడి మనసులో మాట అడుగుతున్నాడు.
బేసిక్గా మన దాకా నేను ఆటోలో బండ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతా.
ఎవరిని? ఒకరిని.
నన్ను
మంచి టైమింగ్ ఉన్నావు, టైం ఎంత అవుతుంది?
<laughs> అరే! యాహ్! లవ్‌లో అట్రాక్షన్ ఇంపార్టెంటా? Emotion important?
Relation important. నిజం భయ్యా,
Coffee coffee cup cup ఇవ్వాలా? ఆర్జీవీ.
రిలేషన్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఓకే ఓకే భయ్యా,
హ్మ్. <laughs> ఆ!
ఆమె నిన్ను అర్థం చేసుకుంది అనుకో, నీ అంత అదృష్టవంతుడు ఇంకోరు ఉండరు.
హ్మ్.
నిన్ను పుసుక్కుని ఆమె అర్థం చేసుకోలేదు అనుకో, నీ అంత అవలగాడు ఇంకొకడు ఉండడు.
హ్మ్. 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 హ్మ్.
టార్చరే ఉంటుంది లైఫ్ అంతా.
హ్మ్.
నన్ను అర్థం చేసుకున్న అమ్మాయి వచ్చింది, మంచిగా ఉన్నా.
హ్మ్.
అప్పుడప్పుడు ఆమె కూడా ట్రర్ ట్రిగర్ అవుతుంది.
వస్తారా రా నాకట్లా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు వస్తారా కష్టమా?
అయ్యా నాకు నాకు తెలుసు రా.
<coughs> హ్మ్.
అప్పుడప్పుడు జర ఆమె ట్రిగర్ అవుతుంది, లొల్లి పెట్టుకుంటుంది నాతో.
హ్మ్. హ్మ్.
మనం ఏం తక్కువ తిన్నామా, ఫోన్ అస్సలు లేపు ఆ రోజు కొట్లాడితే.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
మరి ఎందుకు లొల్లి పెట్టుకోవాలని చెప్పి మెల్ల కూల్ అయిన తర్వాత మళ్ళీ నేనే ఫోన్ చేసి అట్లా కాదు ఇట్లా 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 సెట్.
ఆ! హ్మ్. హ్మ్.
ఆకు కావాలా?
మాకు వారంలో నాలుగైదు సార్లు బ్రేకప్ అవుతుంది.
ఆ!
అరే
ఆ!
నాకు నువ్వు వద్దు, నీకు నేను వద్దు. మళ్ళీ ఎండ్ ఆఫ్ the day ఎవరు లేకుండా ఎవరు ఉండవు.
మీ మీ ఇద్దరు ఒక అమ్మాయి కోసం ఎప్పుడైనా అబద్ధాలు చెప్పుకున్నారా? ఎవరికి ఎవరికైనా ఒక అమ్మాయి కోసం ఎవరికైనా అబ్బాయి ఈడికి కాదులే వేరే ఎవరికైనా అమ్మాయి కోసం.
అరే కానీ మేమిద్దరి గురించి వస్తే అమ్మాయి గురించి చెప్పుకోలేం, కానీ ఒక వేరే విషయంలో చెప్పుకోలేం. చాలా బాధ అనిపిస్తుంది.
హ్మ్.
వీడు ఒక దగ్గర తాగుతుంటాడు, ఏడున్నర అంటే ఇంట్లో వండుకున్నా అంటాడు. బాధ అనిపించింది ఆ రోజు. వాళ్ళు ఫోన్ చేసి నా అతని కోసం తాగుతుంటారు.
నన్ను అమ్మాయి మోసం చేసినారు అంత బాధ అనిపించలేదు, నన్ను వదిలేసి తాగినందుకు బాధ అనిపించింది.
ఏ అమ్మాయి విషయంలో ఎప్పుడు మీ ఫ్రెండ్స్‌తోని ఎప్పుడు అబద్ధాలు చెప్పలేదా?
అంటే ఎట్లా అబద్ధం చెప్పి వెళ్ళిపోవడం మనొచ్చి వెళ్ళిపోయినా అట్లా నేను చాలాసార్లు.
ఆ! అబ్బాయిలు చెప్ప అమ్మాయి
అమ్మ ఎవరు లేరంటారు
ఒరేయ్ ఇప్పుడు అప్పుడే కాదన్నాడు అన్నాడురా.
అంటే గర్ల్ ఫ్రెండ్ లేదురా,
ఆటో బుక్ కరెక్ట్‌గా బుక్ చేసావు.
వాడు గోటిలే కొడతాడు డైరెక్ట్.
కాదు, ఆటో కరెక్ట్‌గా బుక్ చేసాడు. క్యాబ్. ఓకే. నీ దగ్గర ఎక్కువ డబ్బు, ఒక మంచి ఫ్రెండ్, ఏది చూస్ దేన్ని చూస్ చేసుకుంటావు?
అంటే మాకు పర్సనల్ లైఫ్లో జరిగింది చెప్తున్నా కాబట్టి మాకు ఫ్రెండ్స్ ఇంపార్టెంట్.
మీ పర్సనల్.
ఎందుకంటే ఏం లేనప్పటి నుంచి వాళ్ళు మాతోనే ఉన్నారు, ఇప్పటికీ వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు కదా ఇప్పటికి కూడా వాళ్ళే మాకు ఫ్రెండ్స్.
హైలైట్ ఏంటంటే నా ఫ్రెండ్స్ ఓరా కాదు, మళ్ళీ ఒకడు మేస్త్రి పని చేస్తాడు, ఒకడు క్యాటరింగ్ పని చేస్తాడు, ఒకడు బైక్ మెకానిక్ షాప్లో పని చేస్తాడు, ఒకడు సాఫ్ట్వేర్, ఒకడు లండన్కి పోయిండు, ఒకడు రిచ్ లైఫ్, ఒకడు బలిసిన పార్టీ, అందరు ఉన్నారు నాకు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరి దగ్గరికైనా అరే సాలే ఏమో ఎట్లున్నారా, ఇదే ఇదే బంధం.
హ్మ్. హ్మ్.
మా మేస్త్రి మా దోస్త్ అయినా అంటే ఇక్కడ
వాడుకో గీడుకో అని తిట్టుకుంటాం.
హ్మ్.
ఎవ్వడు తక్కువ కాదు, అందరూ ఒకటే.
హ్మ్.
దోస్తాన్లు అనేది ఒకటిలాగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మేస్త్రి అని అంత మాత్రం చిన్నోడు కాదు, ఆయన తనంత డబ్బు పోతాను ఉండదు.
హ్మ్. హ్మ్. ఆ!
నీ ఇల్లు కట్టిందంటే కారణం ఆయన.
అవును.
మనం అందరితో మంచిగా ఉంటాం భయ్, మన తను ఏమన్నా అంటే ఏం లేనప్పటి నుంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు దోస్తులు ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే అరే ఒకడు ఉంటాడు నా ఫ్రెండ్ ఆనంద్ అని చెప్పి, పేరు కూడా మెన్షన్ చేస్తున్నా. వాడు ఏమొద్దు వానికి, నేను చెప్పింది అనుకో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఉన్నావు, అరే యాంకర్ శివని చంపారంటే నేను చంపేస్తాడు, ఒక్క రూపాయి కూడా ఆశించాడు, ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు చంపినా ఎందుకు చంపాలని కూడా అడగ, చంపేస్తాను నేను. ఎందుకంటే మేము తప్పు చేయనాము అని చెప్పి వానికి నమ్మకం, వాడు మా దోస్తులకి ఏం కావద్దని చెప్పి
హ్మ్. కానీ చేస్తున్నారని నాకే తెలుసు.
తప్పు చేస్తున్నాం అన్న. ఇక ఆయన ముంగడ మనం ఎంత
<laughs>
మనం ముగ్గురమే మాట్లాడుకోవాలి తప్పు గురించి. ఇక
అంటే అంత మంచి బాండ్ ఉంది అని ఎప్పుడు అట్లా ఆనిమోటి ఈనుగొట్టు అని చెప్పి వానికి ఏ రోజు ఎంకరేజ్ చేయలేం.
ఆ!
వాడు ఇప్పుడు మంచి డ్రైవింగ్ ఫీల్డ్ ఉన్నాడు, మంచి.
నువ్వే ఎళ్లి కొడుతుంటే ఇంకా ఆయన్ని ఏం చెప్తావు?
అది కూడా కరెక్టే కదా సార్. నేను ఎందుకు కొట్లాడతావా, నాకేం పని, ఏమన్నా లొల్లిలు ఉంటే మనం మనం చూసుకోవాలి.
<laughs> Thank you.
వెళ్ళిపోలే.
ఇది ఎప్పుడు వెళ్ళిపోతామని చూస్తున్నాడు రా.
అంటే thank you అంటే వెళ్ళిపోవడమే కదా.
అదే end of the day life is thank you.
Done. <clears throat> Thank you.
Thank you
Thank you so much. మంచిగా ఇది ఇంటర్వ్యూలో అవ్వలేదు. మంచి నేను మొత్తం మామూలుగా ఇంటర్వ్యూ చేద్దాం అని పిలిస్తే ఫుల్ ఎంటర్టైన్మెంట్ మొత్తం నడిపించారు.
ఏం చేస్తావు మమ్మల్ని?
నేను ఒక ఇంటర్వ్యూలో ఇంతసేపు నవ్వడం, ఎంత మంచిగా నేను క్వశ్చన్లు అడగడం, <laughs> ఇంత మంచిగా మాట్లాడుకొని మంచి మూవ్ అయిపోవడం చాలా మంచిగా అనిపించింది. మీకు ఇంకా మంచి సక్సెస్ రావాలని, మీరు మంచి షోస్లో ఇంకా జనాలందరినీ ఎంటర్టైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
thank you.
చెప్పేది చెప్పాలని.
చెప్పు ఏదో చెప్పు.
Thank you so much.
<laughs>
లేదు, first of all ఏంటంటే నార్మల్ అంటే శివ నీ గురించి చెప్తా.
Thank you thank you so much.
నార్మల్ అరే శివ అంటే కాంట్రవర్సీ క్వశ్చన్స్ అడుగుతారు, అది అడుగుతారు అంటే సి ఎదుటి లైఫ్లో కాంట్రవర్సీ క్వశ్చన్స్ అడుగుతున్నానంటే అతను
వాళ్ళ లైఫ్లో కాంట్రవర్సీ ఉంది బేసిక్గా.
ఉంది.
ఉంటే నువ్వు అడుగుతావు, లేకపోతే కొన్ని ఏంటి అంటే పుసుకుని ఒకటి అడుగుతావు, ఆ ట్రిగరే అది కాకుండా ఇది చెప్తావు, వేసి పడేస్తావు.
ఆ! ఆ!
పాపం అది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా తర్వాత విషయం, మనోడు ఆగమవుతాడా లేకుంటే లైఫ్ సెట్ అవుతుందా తర్వాత విషయం, కానీ ఏదో ఒకటి అయితే జరుగుతుంది.
ఆ! ఆ!
నేను నుంచి మంచి ఉంది, రెండు చెడు ఉంది.
నేను నుంచి ఇప్పుడు మాకు ఏది వచ్చినా కానీ మేము హ్యాపీ రిసీవ్ చేసుకుంటాం.
ఆ బేసిక్ గా వేరే దాంట్లో ఏది ఆయన పుట్టించి అడగడు క్వశ్చన్, ఉన్న దాంట్లోనే దాన్ని అడుగుతాడు.
ఉన్నది ఉన్నట్టు అడుగుతాడు. ముక్కుసుట్టి మనిషి అంటారు చూడు.
కాకపోతే
ఏ జల్కో ఇవన్నీ ఉంటాయి చూడు. ఆ, అంటే మీరు అది చేశారంటే కదా, లేకుంటే అది చేసినా కరెక్ట్ అని డైరెక్ట్ అడిగేస్తారు.
Direct అడుగు.
ఉన్నది ఉన్నట్టు అయిపోయి అది కొందరు నచ్చితే కొందరు నచ్చదు.
ఇప్పుడు ఆయన అడిగిన క్వశ్చన్ కి వాళ్ళు చెప్పే ఆన్సర్ కూడా నేను చేసినా చేయలేదు చెప్పేసి అయ్యపోతుంది.
వాడు ఇందాకనే చెప్పిండు ఫ్రెండ్స్ లేరు, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు.
అది girlfriends లేరు.
అట్లా ఎవరు real life. Thank you so much మమ్మల్ని ఇన్వైట్ చేసి.
thank you వచ్చినందుకు. చాలా ఇబ్బందులు పెట్టి ఫుల్ టార్చర్ పెట్టి నాకు.
ఏం లేదు మామ, మంచిగా చిల్ అయినా ఎంజాయ్ చేసినాం. ఇప్పుడు After party.
ఇప్పుడు ఎటు పోవాలని చెప్పు అదే.
ఇక చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్ మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు
Bye bye.
Thank you, love you all.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.